శ్రీమాత్రే నమః. కామద ఏకాదశి వ్రత కథ. ఎవరైతే ఈ కథను వింటారో వారికి కోరిన కోరికలు తీరి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఒకానొక రోజు పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి ఇలా అడిగాడు. వాసుదేవా, చైత్రమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? ఆ ఏకాదశి మహత్యమేమిటి? దాని గురించి నాకు ఏదైనా కథ ఉంటే తెలియజేయండి అని అడిగాడు. దానికి శ్రీకృష్ణుడు ధర్మరాజుతో, ఓ ధర్మనందన, పూర్వం దిలీపుడు ఇలాగే వశిష్ఠ మహర్షిని ఈ విధంగానే అడిగాడు. అప్పుడు వశిష్ఠుడు చెప్పిన కథను నీకు వివరిస్తాను, సావధానంగా విను. వశిష్ఠ మహర్షిని దిలీపరాజు, బ్రహ్మజ్ఞాన సంపన్నుడా, నీవు దైవస్వరూపుడవు, నీకు తెలియనిది ఏదీ లేదు. కనుక చైత్రమాసంలో వచ్చే మొదటి శుక్లపక్ష ఏకాదశి పేరేమిటి? దాని గొప్పతనం గురించి నాకు వివరించండి అని అడిగాడు. వశిష్ఠుడు దిలీప మహారాజుతో, ఓ రాజశ్రేష్ఠ, చాలా మంచి విషయాన్ని అడిగావు, చెబుతాను, భక్తి శ్రద్ధలతో విను అని చైత్రమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని కామద అని పేరు. ఇది అధికమైన పుణ్యాన్ని కలిగించును. ఈ ఏకాదశి కథ విన్న పాపములు అన్నీ తొలగును, వంశం కూడా అభివృద్ధి చెందును, అనగా పుత్ర సంతానం కలుగును. ఓ రాజేంద్ర, ప్రాచీన కాలంలో బంగారు రత్నాలతో నింపబడిన మనోహరమైన భోగిపురము అనే పట్టణం ఉండేది. అక్కడ పుండరీకుడు మరియు అనేక విషసర్పములు నివసిస్తూ ఉండేవి. ఆ పట్టణమునకు పుండరీకుడు రాజుగా ఉన్నాడు. కిన్నెరుల చేత, గంధర్వుల చేత, అప్సరసల చేత వెచ్చించబడుతున్నాడు. అదే పట్టణంలో లలిత అనే అప్సరస ఉండేది. లలితుడు అనే గంధర్వుడు ఉండేవాడు. లలితుడు అనే గంధర్వుడు ఉండేవాడు. వీరు ఇద్దరు ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. దంపతులు అయ్యి మంచి యవ్వనమున ఉన్న వీరు మన్మధునకు వశమయ్యారు. వారి దాంపత్య జీవితంలో మంచి ధన ధాన్య సంపదలతో తులతూగుతున్నారు. లలిత నిరంతరం తన భర్త లలితుడిని తలుచుకుంటూ ఉండేది. లలితుడు కూడా ఎల్లప్పుడూ లలితనే తలుచుకుంటూ ఉండేవాడు. ఒక సమయంలో ఆ పట్టణ రాజు పుండరీకుడు నాగులతో గంధర్వులతో కొలువుతీరి ఉన్న సమయంలో లలితుడు పాటలు పాడుతున్నాడు. ఆ సమయంలో లలిత తన దగ్గర లేదు. ఆ కారణంగా తన భార్యను తలుచుకుని పాడుతున్నాడు. దానితో నాలుక తడబడింది. శృతి లయ తప్పినందున లలితుడు పాడుతున్న పాట స్వరం తప్పింది. పుండరీకుడు పక్కన కూర్చొని కర్కోటకుడు అనే నాగరాజు లలితుడి స్థితిని గమనించి లలితుడు పాడే పాటలో శృతి లయ తప్పిన విషయాన్ని పుండరీకుడికి తెలియజేస్తాడు. దానితో పుండరీకుడు కోపంతో కళ్ళు ఎర్రబడ్డాయి. కామపీడితుడు లలితుడిని బుద్ధిహీనుడు, రాజు ఎదుట గానం చేయుచు భార్యను తలుచుకుంటావా? ఏకాగ్రతను పోగొట్టుకుంటావా? దుర్మార్గుడా, మాంసమును మానవులను తిని రాక్షసుడిగా అవుగాక అని శపించి ఇదే నీకు తగిన శిక్ష అని అన్నాడు. రాజు శాపం వలన లలితుడు రాక్షసుడు అయ్యాడు. భయంకరమైన రూపంతో వికృతమైన కన్నులు ఏర్పడ్డాయి. ఎవరైనా లలితుడిని చూసినా భయపడి పారిపోయే విధంగా ఉన్నాడు. నోరు కొండ గుహవలె, కళ్ళు సూర్యచంద్రుల వలె ప్రకాశిస్తున్నాయి. కంఠం పర్వతంలాగా పెరిగింది. ముక్కు రంధ్రములు విశాలంగా ఉన్నాయి. పెదవులు నాలుగు మైళ్ళు పొడవు సాగాయి. మొత్తానికి ఆ లలితుడి శరీరం అరవై నాలుగు మైళ్ళ ఎత్తు కలిగిన అంత పెద్దదిగా అయినది. రాజోత్తమ, ఈ విధంగా లలితుడు భయంకరమైన రూపంతో తమ కర్మఫలితాన్ని అనుభవిస్తున్నాడు. లలిత భర్త యొక్క వికారమైన రూపాన్ని చూసి ఎంతో దుఃఖపడింది. శాప విమోచనం ఎలా జరుగుతుంది? ఇప్పుడు నేను ఏం చేయాలి? నాకు దిక్కెవరు అని భర్తను విడిచిపెట్టి ఉండటం ఇష్టం లేక భర్తతో మహా అరణ్యాల్లో నివసిస్తుంది. ఆ రాక్షసుడు కామరూపము వలన మానవులు నివసించని చోట నివసిస్తూ దయలేని వాడిగా నిరంతరం పాపములు చేస్తున్నాడు. తాను తిరిగే దారిలో దొరికిన మనుషులను చంపి తింటున్నాడు. భర్తను ఆ స్థితిలో చూసి వదిలి ఉండలేక అతని వెంటనే ఆ మహా అరణ్యాలలో తిరుగుతున్నది. ఒకానొక నాడు అనేక అద్భు అద్భుతములతో కూడిన వింధ్యాపర్వతమును చేరుకున్నారు. ఆ వింధ్యాపర్వతమునందలి లలిత ఋష్యశృంగ మహర్షి ఆశ్రమం చూసి లలితకు మహర్షి యొక్క ఆశ్రమ దర్శనం శుభసూచకం అనిపించింది. మహాత్ముల దర్శనం, సాంగత్యం పూర్వజన్మ పుణ్యం వలన కలుగుతుంది. అందువలన ఆమె త్వరగా ఆ మహర్షి ఆశ్రమం చేరుకుని వినయంగా మహర్షి ముందు నిలుచుని నమస్కరించింది. ఋష్యశృంగ మహర్షి లలితను చూసి, అమ్మా, నీవు ఎవరు? నీ తండ్రి ఎవరు? నా ప్రశ్నలకు నిజమైన సమాధానం చెప్పు. మహాత్ముల వద్ద అసత్యం చెప్పరాదు తెలుసు కదా అన్నాడు. అప్పుడు లలిత, మునీంద్ర, నేను వీరధనుడు అనే గంధర్వరాజు కూతురును. నా తండ్రి నాకు పెట్టిన పేరు లలిత. నా భర్త కోసం నేను మీ ఆశ్రమానికి రావలసి వచ్చింది. నా భర్త గురించి చెబుతాను.
ముని మునిశ్రేష్ఠ, నా భర్త శాపం కారణంగా రాక్షస రూపాన్ని ధరించి మిక్కిలి భయంకరంగా మారి చేయకూడని దురాచారాలు అన్నీ చేస్తున్నాడు. అది చూసి నేను బాధపడుతున్నాను. మునీంద్ర, నా భర్త యొక్క శాపాన్ని దయచేసి నా యందు దయతో శాప విమోచనం చెప్పండి. నేను మీరు చెప్పినట్టుగా ఆచరిస్తాను. నేను చేసే పుణ్యఫలం వలన నా భర్త శాపం నుండి విముక్తుడు కావాలి. అదే నా కోరిక. దీనికి మించి నేను ఏమీ అడగను అని లలిత వేడుకుంది. దానితో మహర్షి, తల్లి, ప్రస్తుతం చైత్రమాసం శుక్లపక్షం నడుస్తుంది. కొద్ది రోజుల తరువాత ఏకాదశి వస్తుంది. ఆ ఏకాదశికి కామద అని పేరు. ఆ ఏకాదశికి నీవు ఉపవాస వ్రతం ఆచరిస్తే నీ కోరిక నెరవేరుతుంది. కామద ఏకాదశి వ్రతం మానవులకు వారి కోరిన కోరికలు ప్రసాదిస్తుంది. సుమంగళి, నేను చెప్పిన విధంగా శాస్త్ర నియమంను ఆచరిస్తూ ఉపవాసం చేయి. వ్రతంను ఆచరించి వ్రతం ఆచరించిన తరువాత ఆ వ్రతంను ఆచరించినందుకు కలిగే పుణ్యంను నీవు నీ భర్త కోసం ధారపోయుము అని చెప్పాడు. ఆ పుణ్యాలను నీ భర్తకు ధారపోసిన మరుక్షణంలోనే నీ భర్తకు శాప విమోచనం కలుగుతుంది. సందేహించ అవసరమే లేదు అని చెప్పడంతో ఆ లలిత ఏకాదశి వచ్చే వరకు ఆశ్రమం నందలే ఉన్నది. ఆ మహర్షి చెప్పిన విధంగా ఏకాదశి రోజున ఉపవాసం, కామదా ఏకాదశి వ్రతంను ఆచరించింది. ద్వాదశి నాడు ఆ మహర్షి ఆశ్రమంలోని మహావిష్ణువు ఎదుట నిలబడి, నేను నా కామదా ఏకాదశి నాడు ఉపవాసం అలాగే చేసిన వ్రతములను ఆచరించినందుకు నా వ్రత పుణ్యఫలం వలన నా భర్త యొక్క పిశాచ రూపం తొలగిపోవునుగాక, రాక్షసతత్వం తొలగిపోవునుగాక అంటూ ఆ పుణ్యాన్ని తన భర్తకు ధారపోసింది. లలిత తన వ్రతపుణ్యమును ధారపోసిన వెంటనే అక్కడే ఉన్న లలితునకు రాక్షస రూపం తొలగి అతను పా చేసిన పాపములన్నీ పోయి పూర్వంలాగా దివ్యమైన శరీరంతో అందమైన గంధర్వుడుగా తయారయ్యాడు. రత్నములు కూర్చబడిన బంగారు ఆభరణాలతో ఉన్న ఆభరణాలను ధరించి భార్య లలితతో కలిసి పూర్వం వలె విహరిస్తూ విమానం ఎక్కి పూర్వం కన్నా ఎంతో అందంగా తయారయ్యి కామదా ఏకాదశి వ్రత ఫలితం వలన సౌందర్య శోభితులయ్యి విహరిస్తున్నారు. మహారాజా, లోకహితమును కోరి నీవు ఈ కథను అడిగావు. అదేవిధంగా నేను నీకు కామద వ్రత కథను తెలిపాను. ఈ కామదా ఏకాదశి వ్రతం బ్రహ్మ హత్య పాపాలను పి పిశాచ రూపాలను తొలగించును. నరేంద్ర, స.
చరాచరంతో నిండి ఉన్న ఈ లోకంలో దీనిని మించిన మహత్యం ఇంకొకటి లేదు. ఈ కామదా ఏకాదశి వ్రతం చదివినా విన్నా యజ్ఞం చేసినంత పుణ్యం కలుగును అని కామదా ఏకాదశి వ్రత కథను స్వయంగా శ్రీకృష్ణుడే ధర్మరాజుకు వివరించారు. కామదా ఏకాదశి వ్రత కథ సమాప్తం. శ్రీమాత్రే నమః. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.